Hi friends, welcome back to my channel. ఇదైతే మంగళవారం సాయంత్రం పూజ అండి. ఆ రోజు ఉదయం పెట్టిన దీపాలన్నీ తీసేసి కొత్తగా తోమినవి మళ్ళీ పెట్టి ఇదిగోండి ప్రసాదంగా యాపిల్ పండుని అయితే పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా పువ్వులన్నీ బాగానే ఉన్నాయి కదా. దీపాలు అయితే రెడీ చేశాను. చూడండి మా ఇంటికి ఎవరు వచ్చారో చూసారా? మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు అయితే వచ్చారండి. చూడండి, ఇదిగోండి ఆడుకుంటున్నారు మా బాబు వీళ్ళు కలిసి. నేనైతే పూజ కోసం రెడీ చేసుకుంటున్నానండి. ఇల్లు అంతా క్లీన్ చేసుకున్నాను. వీళ్ళైతే ముగ్గురే ఉన్నారండి, మా హస్బెండ్ కూడా లేరు. ఇంకా నేను పూజ చేసుకుంటే వీళ్ళు ఎంత అల్లరి పెడతారా అని టెన్షన్ పడుతూనే ఉన్నాను. పూజ మధ్యలో వచ్చి ఎవరు ఏడుస్తారో ఏంటో అని చెప్పి. చూడండి, ఇంకా బొమ్మలు ఉన్నవన్నీ ఇచ్చాను వాళ్ళకి ఆడుకోండి అని చెప్పి. ఈ విధంగా అయితే వీళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. ఈవినింగ్ 6 ఇలా అయింది అప్పుడు టైము. బయట అయితే వెదర్ ఇలా ఉంది. చూడండి, అన్ని అమర్చి పెట్టుకున్నాను కదా. ఇదిగోండి నేనైతే పువ్వులు కూడా పెట్టుకున్నాను. పూజకైతే స్టార్ట్ అవుతున్నానండి. అన్నీ ముందుగానే పెట్టుకొని నేనైతే వచ్చి దీపాలు పెట్టుకుంటున్నాను. డోర్ అయితే దగ్గరగా వేసి ఉంచాను. ఇంకా వాళ్ళైతే ఆడుకుంటారు కదా అని చెప్పి. కానీ పూజ చేస్తున్న మధ్యలో అటువైపే దృష్టి అండి, ఎందుకంటే ముగ్గురు చిన్నపిల్లలే కదా, ఒకళ్ళొకరు కొట్టుకుంటారేమో అని చెప్పి అలా అని చెప్పి నేను చూస్తూనే ఉన్నాను. ఇంకా గణేష్ ప్రార్థన చేసుకున్నాను. తర్వాత ఇంకా గురువుకు కూడా రోజు దండం పెట్టుకోవాలండి మనము, ఎందుకంటే మనకి <laughs> గురువే ఇంపార్టెంట్ కాబట్టి. సాయిబాబాకి కూడా ఇంకా ఇదిగోండి అక్షంతలు వేసుకుంటాను ప్రతిరోజు. ఇంకా వెంటనే ఇంకా లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ అష్టకం ఎవ్రీడే అండి. మార్నింగ్ ఈవినింగ్ వీలైనంత వరకు అష్టలక్ష్మి స్తోత్రాలు, ఇంకా లక్ష్మీ అష్టకము, ఇంకా కనకధార స్తోత్రము, ఇంకా అన్నీ చదువుతాను. అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఏది కంప్లీట్ అయిన వెంటనే ఒక పువ్వు అక్షంతలు అమ్మవారి దగ్గర వేసుకుంటాను. ఈ విధంగా అయితే లలిత పారాయణ కూడా స్టార్ట్ చేశాను. లలిత పారాయణ కూడా కంప్లీట్ అయిపోయింది. రోజు 1 అవర్ ఖచ్చితంగా పూజ ఉంటుందండి. మొత్తం నేనైతే ఇది ఎడిట్ చేసి ఎడిట్ చేసి పెడుతున్నాను కాబట్టి ఇంత చిన్నగా అనిపిస్తుంది. ఇంకా స్టార్ట్ చేసింది ఇంకా ఎండింగ్ చేసింది మాత్రమే నేను వీడియోలో పెడుతున్నాను. చూడండి, ఈ విధంగా అయితే లాస్ట్ అయిపోయిందండి లలిత పారాయణ కూడా. లలిత పారాయణ రోజు చేయాలనేసి ఒక ఇది ఉండాలి కానీ ఖచ్చితంగా చేయగలమండి. నేనైతే ఈ విధంగా ఏం చేశానంటే మా హస్బెండ్ అప్పుడే వచ్చేసారు బయటికి వెళ్ళి. నేనేమో అమ్మ అక్కడ అది ధూప్ స్టిక్ అయితే మర్చిపోయాను, ఇంకా సెల్ఫ్లో ఉందని చెప్పి తీసుకొచ్చి ఇవ్వని నేను అడుగుతున్నాను. ఈ విధంగా అయితే తను ఇచ్చారు. నేను మొన్న కొన్నాను కదా స్టాండ్, దానిలో వేసి పెట్టాను. ఇంకా దానిలో ఇది కూడా వేసానండి, ఏమంటారు దాన్ని, సాంబ్రాణి కూడా వేసేసి ఇంకా అది కూడా పెట్టేశాను. ఇంకా ఈ విధంగా అయితే హారతి ఇచ్చేసి నేనైతే హారతి తీసుకుని దండం పెట్టుకుంటున్నానండి. చూడండి, పూజ కంప్లీట్ అయిన తర్వాత అయితే ఈ విధంగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో.
చాలా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది దేవుడి రూమ్లోకి రాగానే, చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి ఇగోండి మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు ఇంక మళ్ళీ ముగ్గురు చక్కగా ఆడుకుంటున్నారు. మా హస్బెండ్ మళ్ళీ పని ఉందని చెప్పి ఎక్కడికి వెళ్ళారు. ఇంక మీరు ముగ్గురు ఆడుకోండి అని చెప్పి నేను చెప్తున్నాను. ఇంక మా బాబు చూడండి, గుర్తున్నాయా చిన్నప్పుడు అందరం గోళీలాట కూడా ఆడేవారు అబ్బాయిలు. చూడండి లైట్లన్నీ ఆపేస్తే ఎలా ఉంటుందో ఈ విధంగా అయితే ఉంటుందండి. దేవుడి రూమ్లోకి రాగానే మంచి వైబ్ ఉంటుంది. చూడండి మీరు కూడా చూసి దండం పెట్టుకోండి అమ్మవారికి, మంచిగా ఉండాలి హెల్త్ అంతా ఇయర్ అంతా అని చెప్పి. చూడండి ఇల్లు మొత్తం నేను సాంబ్రాణి అయితే తిప్పుదామని చెప్పి తీసుకెళ్తున్నాను. ఇదంతా అయిపోయిన తర్వాత అయితే మా ఆడపడుచు వాళ్ళు మా ఇంటికి డిన్నర్కి వస్తారని చెప్పి ఒక పక్క రసం పెట్టాను. ఇంకా ఇంకో పక్క ఏమో పప్పు కోసం ఒక కుక్కర్లో పోపు సామాన్లు అన్నీ వేసేసి పప్పు కూడా యాడ్ చేసేసానండి. చూడండి ఈ విధంగా అయితే పప్పు ఫ్రై అవుతుంది. పప్పు ఫ్రై అయినప్పుడు ఉప్పు పసుపు కూడా యాడ్ చేసేసాను. ఇంకా కారం కూడా యాడ్ చేశాను. చారు అయితే మరుగుతుంది. ఇంకా వాళ్ళు వస్తున్నారు కదా అని చెప్పి బెండకాయ ఫ్రై ఇంకా కాలీఫ్లవర్ కర్రీ చేద్దామని అనుకుంటున్నాను. చూడాలి. ఈ విధంగా అయితే పప్పు కూడా వాటర్ వేసేసి కుక్కర్ పెట్టేశాను. చూడండి ఈ లోపు అయితే కాలీఫ్లవర్ కట్ చేసుకుని అన్ని ఆల్టర్నేట్గా చేసుకుంటుంటానండి. మరి ఖాళీ ఉండదు కదా, ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు, ఆకలి అంటారని చెప్పి త్వర త్వరగా చేసుకోవాలి కదా అని చెప్పి నేనైతే ఫస్ట్ పప్పు రసం పెట్టేశాను. ఇంకా రైస్ కుక్కర్లో అన్నం ముందే పెట్టేశానండి. పూజ అవ్వగానే ఫస్ట్ రాగానే రైస్ కుక్కర్లో అన్నం పెట్టేశాను. లేదంటే ఫస్ట్ అన్నము రసం ఏదైనా ఉందనుకోండి, ఆకలి అనగానే పెట్టచ్చు, కూర లేకపోయినా పర్లేదు కదా అని పప్పు రసమే ఫస్ట్ పెట్టి తర్వాత ఏమో కూరలు వండుకోవచ్చులే నెమ్మదిగా అని చెప్పేసి నేను ఫస్ట్ అయితే ఎప్పుడు కూడా అన్నము రసం పప్పు ఇవే ఫస్ట్ వండుతానండి పిల్లలు ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా. ఇదిగోండి ఈ విధంగా అయితే ఆర్డర్ చేసుకున్నవి చెప్పాను కదా, బీరకాయ ఇది బెండకాయలు ఇంకా కాలీఫ్లవర్ కూడా, కాలీఫ్లవర్ కట్ చేసి పక్కన పెట్టేశాను. బెండకాయలు కడిగేసి పక్కన పెట్టేసి ఈలోపు కర్రీ కోసం ఆనియన్స్ కూడా కట్ చేసుకుంటున్నాను. రెండు కర్రీస్ కదా చేయాలి ఇంకా అలా అని చెప్పి నీట్గా రెండు ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను, ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్కటి అన్నట్టు. ఓకేనా. ఇదిగోండి ఈ విధంగా అయితే చారు మరిగిపోయింది. చారు కూడా నేను తాలింపు వేసుకుంటున్నాను. చూడండి ఈ విధంగా అయితే ఆవాలు జీలకర్ర ధనియాలు అందరూ వేసుకున్నట్టే తాలింపు వేసుకోవాలండి. చూడండి ఈ విధంగా అయితే రసంలోకి వేసేసాను. నెక్స్ట్ ఏం చేశానంటే కర్రీ కాలీఫ్లవర్ ఫ్రై కోసం ఈ విధంగా కడాయి వేసుకొని దానిలో ఆయిల్ ఆవాలు జీలకర్ర శనగపప్పు వేసుకొని ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ లోపు అయితే నాకు 4 విజిల్కి పప్పు కూడా ఉడికిపోయిందండి. చూడండి ఇప్పుడు దీనిలో టేస్ట్ సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఈ లోపు అయితే ఈ ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి కదా, దానికి సాల్ట్ పసుపు యాడ్ చేసుకొని ఒక్క నిమిషం ఫ్రై అయ్యాక కాలీఫ్లవర్ని కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా అయితే ఫ్రై అవుతుంది కదా, ఇవి బాగా ఫ్రై అయ్యాక మూత పెట్టేయాలి. పప్పు అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా బెండకాయ ఫ్రై కోసం నేనైతే కళాయి పెట్టుకొని దానిలో ఆయిల్ ఇంకా అన్ని పోపు దినుసులు యాడ్ చేసుకొని ఉల్లిపాయలు కూడా ఫ్రై అయ్యాక ఉప్పు పసుపు వేసుకొని కట్ చేసుకున్న బెండకాయలను కూడా యాడ్ చేసేసి దాన్ని అయితే హై ఫ్లేమ్లో కొంచెం సేపు ఫ్రై అయితే బంక్ ఉండదండి. చూడండి, రైస్ కుక్కర్లో అన్నం కూడా అయిపోయింది. ఒక పక్క బెండకాయ ఫ్రై అవుతుంది, ఇంకో పక్క కాలీఫ్లవర్ కర్రీ అవుతుంది. కాలీఫ్లవర్ ఫ్రై అయ్యాక దాంట్లో కొంచెం కారం యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం కర్రీ మసాలా కూడా వేసుకున్నాను. ఈ విధంగా అయితే కాలీఫ్లవర్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకో పక్క బెండకాయ ఫ్రై కూడా ఫ్రై అయిపోయింది, దానిలో కూడా కారం యాడ్ చేసేసాను. ఈ విధంగా అయితే రెండు కర్రీలు కంప్లీట్ అయిపోయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.